అగ్నివీర్ అనేది నాలుగు రకాలమైనటువంటి మెటబాలైట్ను కలిపి చేసినటువంటి అగ్నివీరు. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అద్భుతమైన ఫీడ్బ్యాక్ కూడా రైతుల నుంచి మేము తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఈ అగ్నివీర్ అనేది మార్కెట్లో అందుబాటులో ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు నేను మా ఊరు శ్రీరామగిరి గ్రామంలో ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్,
సో ఇక్కడ మా చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్ డాక్టర్ Gajula prabhakar, మనోడు సైంటిస్టు. సో వీరు ఇంట్రడ్యూస్ చేసిన ప్రోడక్ట్ ఉంది అగ్నివీర్ అని. ఇది అనేక రకాల పంటలు, ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం పత్తి, వరి, మొక్కజొన్న, మిర్చిలో కూడా పనిచేస్తుంది. కానీ ఎఫెక్టివ్ వచ్చేసి పత్తి, వరి, మొక్కజొన్నలో చాలా బాగా పనిచేస్తుంది. అనేక రకాల తెల్లదోమ, తర్వాత నల్లదోమ, ఇలా రకరకాల పేనుబంక, పిండి పురుగు, అనేక రకాల కీటకాలను, క్రిముల్ని నాశనం చేయడానికి వాడే అగ్నివీర్ అనే ఒక సర్ఫెక్టెంట్ బేస్డ్ ఇన్సెక్టిసైడ్ కీటక నాశిని అనేది వీళ్ళు కనిపెట్టిరు. సో దీని విశేషాలన్నీ మనం గాజుల డాక్టర్ Gajula prabhakar గారిని అడిగి తెలుసుకుందాం వివరంగా. నమస్తే అండి.
నమస్తే రామూర్తి గారు.
నమస్తే. చెప్పండి, మీ మీ అగ్నివీర్ గురించి చెప్పండి.
సో ఈ అగ్నివీర్ అనేది అన్ని రకాల పంటల కోసం తయారు చేసినాము. అంటే అన్ని రకాల పంటలలో వచ్చేటువంటి పచ్చ పురుగు, పచ్చదోమ, తెల్లదోమ, తెల్ల పురుగు, ముఖ్యంగా ఈ మొక్కజొన్నలో అటువంటి వచ్చేటువంటి కత్తెర పురుగుకు, పత్తిలో వచ్చేటువంటి గులాబీ రంగు పురుగులకు, వరిలో వచ్చేటువంటి దోమకు, వరిలో వచ్చేటువంటి వివిధ రకాలమైన ఈ అగ్నివీర్ అనేది జీపీ అవెన్స్ నుంచి వచ్చినటువంటి మరొక ప్రోడక్టు.
ఓకే.
ఇది అన్ని రకాల వచ్చే అన్ని రకాల పంటలో వచ్చేటువంటి తెగిళ్ళు, కీటకాల నాశినిగా పనిచేస్తుంది. ఇది ముఖ్యంగా మొక్కజొన్నలో వచ్చేటువంటి కత్తెర పురుగుకు, పత్తిలో వచ్చేటువంటి గులాబీ రంగు పురుగుకు, అదేవిధంగా వరిలో వచ్చేటువంటి దోమకు, తెల్ల దోమకు, పచ్చ పురుగుకు, లద్దె పురుగుకు, అన్ని రకాలమైనటువంటి పురుగుకు ఈ అగ్నివీర్ను తయారు చేయడం జరిగింది. ఈ అగ్నివీర్ అనేది పోయిన సంవత్సరం మరియు ఈ సంవత్సరం కూడా కొన్ని దగ్గర దగ్గర ఐదు వేల రైతులకు డెమో కోసం ఇచ్చాము.
ఓకే.
అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ అగ్నివీర్ ద్వారా మేము చూసాము. సో ఈ సీజన్ నుంచి ఇప్పటి నుంచి ఇది మార్కెట్లోకి అందుబాటులోకి తెచ్చాము. ఈ అగ్నివీర్ అనేది నాలుగు రకాలమైనటువంటి మెటబాలైట్ను కలిపి చేసినటువంటి అగ్నివీరు. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అద్భుతమైన ఫీడ్బ్యాక్ కూడా రైతుల నుంచి మేము తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఈ అగ్నివీర్ అనేది మార్కెట్లో అందుబాటులో ఉంది.
ఓకే.
సో ప్రస్తుతం ఇప్పుడు మనం పట్టుకున్నటువంటి ఈ బాటిల్ ఎన్ని లీటర్లు? ఇది వన్ లీటరా?
ఈ అగ్నివీర్ అనేది one Litre.
One litre. Okay, దీని ఎంఆర్పి ఎంత ఉంది?
దీని ఎంఆర్పి వచ్చేసి రెండు వేల ఐదు వందలు ఉంది.
వేల ఎనిమిది వందలు. ఓకే,
మనము రైతులకు వెయ్యి రూపాయలకు
వెయ్యి రూపాయలకు one litre bottle.
one Litre,
Okay, ఇది ఎలా పిచికారీ చేసుకోవాలి ఒక ఎకరానికి?
ఒక ఎకరానికి వంద లీటర్ల వాటర్లో కలిపి మనం పిచికారి చేసుకోవాలి.
ఓకే, వంద లీటర్లు అంటే అప్రాక్సిమేట్లీ ఎన్ని బిందెలు, ఒక ఐడియా ఉందా?
పది బిందెలు, పన్నెండు బిందెలు.
ఓకే, పది నుండి పన్నెండు బిందెలకు ఎంత ఎంత ఎంఎల్?
ఒక ఇది ఏంటంటే మనం డోసేజ్ ఏంటంటే eight to ten ten M L for one litre.
Okay, so so అందాజ ఎన్ని మూతలు పడవచ్చు ఒక పన్నెండు బిందెలకు?
ఒక ఎకరానికి దగ్గర దగ్గర పది పది మూతలు
పది మూతల మందు పడుతుంది.
సరిపోతుంది.
ఓకే
అది ఆ పది మూతల మందు కూడా ఎనిమిది నుంచి పది ఎంఎల్ వంద లీటర్ల వంద లీటర్ల వాటర్లో కలుపుకొని మనం స్ప్రే చేసుకోవాలి.
ఓకే, ఒక ఎకరానికి వస్తుందా ఇది?
ఒక ఎకరానికి బ్రహ్మాండంగా సరిపోతుంది.
ఓకే, రైతు స్థాయిలో ఇది ఎంతకి ఇస్తారు మీరు ఇప్పుడు?
రైతు స్థాయిలో వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే, వెయ్యి రూపాయలు. సో ఇది వాడిన వాళ్ళ పంట దిగుబడి బాగా మెరుగైందని, పంట దిగుబడి బాగా వచ్చిందని ఉన్నారా?
అద్భుతమైనటువంటి మనకు రైతుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది.
ఓకే
సో ఇది ఎవరైతే రైతులు వాడారో విత్ ఇన్ రెండు రోజులల్లా వాళ్ళ రిజల్ట్స్ను, చనిపోయినటువంటి ఈ లద్దె పురుగును, చనిపోయినటువంటి పచ్చ పురుగును, ఈ వరిలో అయితే చనిపోయినటువంటి దోమ వాటర్ మీద ఇట్లా పారుతున్నప్పుడు రైతులు అద్భుతమైన ఫీడ్బ్యాక్ మనకి ఇచ్చారు. ఇది చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే
ఇలాంటి ప్రోడక్ట్స్ రైతులు కోరుకుంటున్నారు.
ఓకే సో అయితే ఇది ఏ బేస్డ్, ఇది ముఖ్యంగా దీన్ని దేని నుంచి ఎక్స్ట్రా?
ఇది కూడా వందకు వంద పర్సెంట్ ఆర్గానిక్ సంబంధించినటువంటి, మేము కూడా ఎలాంటి కెమికల్ వాడకుండా తయారు చేసినటువంటి మైక్రోబియల్ సర్ఫెక్టెంట్ టెక్నాలజీతోని తయారు చేసినటువంటి ప్రోడక్ట్ ఇది.
ఓకే, ఇది కూడా మైక్రోబియల్ సర్ఫెక్టెంటే.
మేము ఏదైనా సరే మైక్రోబియల్ సర్ఫెక్టెంట్ బేస్డే చేస్తాం, ఎందుకంటే అది ఎన్విరాన్మెంట్లకు ఎఫెక్ట్ కాదు, మనుషులకు ఎఫెక్ట్ కాదు.
ఓకే ఓకే
సో ఈ ఇన్సెక్ట్కే ఖచ్చితంగా వాటిని చంపుతుంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
సో ఫ్రెండ్స్, మీరు ఈ మధ్యలో కూడా చూడొచ్చు, సుభాష్ పాలేకర్ గారు కానీ చాలా మంది ఆర్గానిక్ వ్యవసాయం చేయాలి, భూమి నేల తల్లిని కాపాడుకోవాలని ఎంతో మంది కృషి చేస్తున్నారు. ఖాదర్ వలి గారు కానీ ఇలా చాలా మంది ఉన్నారు. సో సహజ పద్ధతిలో నేచర్ ఫార్మింగ్ చేయాలి అంటే సహజ పద్ధతిలో ఏ విధమైన క్రిమిసంహారక మందులు వాడకుండా, ఏ విధమైన పెస్టిసైడ్ అవశేషాలు మన పంట ఉత్పత్తులలో ఉండకుండా పండించుకొని ఆ పంటను తిని మనం ఆరోగ్యంగా ఉండాలని చాలా మంది కృషి చేస్తారు. వారందరికీ ఇది ఎంతగానో మీ ప్రోడక్ట్ తోడ్పడుతుంది. సో ఇది కూడా కెమికల్ అవశేషాలు ఏమీ ఉండవు, ఇక zero, complete zero.
ఎలాంటి chemical chemical zero zero chemicals
Okay, so మనకు అటాక్ చేసినటువంటి కీటకాలు నాశనం అవుతాయి, ఇన్ the same పంట దిగుబడి కూడా పెరుగుద్దా?
పెరుగుతుంది.
ఓకే, రెండు రకాలుగా పనిచేస్తాయి. ఓకే
రెండు రకాలుగా పనిచేస్తుంది. ఇంకొకటి మనకు ఉపయోగపరమైనటువంటి ఏవైతే సీతకోక చిలుకలు కానీ మనకు ప్రకృతికి మిత్ర పురుగులకు ఎలాంటి హాని కూడా చేయదు.
ఆ, మిత్ర పురుగులు హాని ఉండదు. ఓకే, మెయిన్ వాటికి ఏం కావద్దు.
వాటికి ఏం కాకుండా మనకు ఇది వందకు వంద పర్సెంటేజ్ ఆర్గానిక్
సో సో పరపరాగ సంపర్కానికి కానీ, సో పంటల మీద ఆశించే సహజమైన మిత్ర పురుగులు కానీ, సో మన పంటలో వేరే కొన్ని రకాల నాశనం చేసే కీటకాలను తినడానికి కూడా కొన్ని నేచర్ క్రియేట్ చేసిన క్రిములు ఉంటాయి, అంటే కి- మిత్ర పురుగులు అంటారు. సో వాటికి ఏ విధమైన హాని తలపెట్టకుండా సో పంటకు అటాక్ చేసినటువంటి సోకినటువంటి కీటకాలను నాశనం చేసి పంట దిగుబడిని మెరుగు చేసేటువంటి ఈ అగ్నివీరట. సో ఇది ఫ్రెండ్స్, ఇది కూడా ప్రభుత్వం యొక్క ఆమోదం ఉంది కదా, ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ వారి యొక్క ఆమోదం లభించింది కదా.
అన్నిటికీ ఎస్, అవును అవును.
సో అన్ని గవర్నమెంట్ అప్రూవ్డ్ ప్రొడక్ట్స్ ఇవి. సో మీరు కూడా వాడి చూడండి. ఆల్రెడీ గతంలో కొంతమంది రైతులు వాడి మెరుగైన ఫలితాలు పొందారట, మంచి దిగుబడి తీసుకున్నారట. మీరు కూడా వాడండి ఫ్రెండ్స్. సో మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వగలుగుతారా?
నా contact eight zero seven double four zero double eight one eight
Okay okay
eight zero seven double four zero double eight one eight.
okay. So ఈ ప్రొడక్ట్ను రైతులు పర్చేజ్ చేసుకోవాలంటే ఎట్లా, ఆన్లైనా ఆఫ్లైన్లో కూడా మన డీలర్స్ దగ్గర దొరుకుతాయా?
ఇది అన్ని డీలర్ షాపులో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో దొరుకుతాయి. అదేవిధంగా మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేయాలనుకుంటే మా డబ్ల్యూడబ్ల్యూ డాట్ జీపీ అవెన్స్ డాట్ కామ్ను సందర్శించి డైరెక్ట్ కూడా మీరు ఆర్డర్స్ పెట్టుకోవచ్చు.
ఓకే
అదేవిధంగా అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంది.
Okay super. మీరు దీన్ని అగ్నివీరును వాడి మీ రక మీకున్న రకరకాల పంటల్ని మంచి దిగుబడి తీసుకొని మెరుగైన ఆశించిన ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు thank you Prabhakar గారు.
Thank thank you Ramurthy గారు.
సో ఇది ఫ్రెండ్స్ అగ్నివీర్ యొక్క విశేషాలు. Thank you for watching this video. Bye friends, bye.
Bye bye friends.